జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజి కొమ్మ సాగదీయకే కళ, వయ్యారి వాళ్ళు కళ్ళలోన వరాల వేడి పూల వాన, స్వరాల ఊయలుగు వీణ, జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా. సరాగాలి శృతులుగా కుశల అని స్నేహం పిలవగా, సరాగాలి పలుకగా, ప్రతిభ సరాగాలి పిలువగా, కొరుకురాదు ముట్టు బొల్లు పొగులు కూదని వలము లేచి వద్దకొచ్చి నిద్రపుచ్చని. ఆహాహాహా, తననానా, ఆహా, తాని తననన, తాని నానా, తననన, తన.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు చూడండి, మా మనవాళ్ళందరూ, మనవడు మనవరాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నారు, ఎస్పెషల్లీ చిల్డ్రన్. మేమంతా ఇవన్నీ చూసినాం చిన్నప్పుడు, కానీ ఇప్పుడు ఈ children, present children, they are really missing all this fun. Sankranti అంటేనే ఫన్, ఫన్ ఫీల్డ్ యాక్టివిటీస్ ఉండాలి. సో అవన్నీ మా మాల్లో జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎంతమంది వేలాది మంది వచ్చి చిన్నపిల్లలందరూ మీరు చూస్తే అంత ఫ్యామిలీసే ఎక్కువ ఉన్నాయి. ఫ్యామిలీస్తో వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు చిన్నపిల్లలు. ఎస్పెషల్లీ చిన్నపిల్లలు వాళ్ళు ఎప్పుడు చూడలే ఇట్లాంటివన్నీ. ఇప్పుడు యూట్యూబ్స్ దాంట్లో ఉన్నాయి కానీ ఫిజికల్గా వాళ్ళు చూడలే. వాళ్ళు they are enjoying. See, ఇప్పుడు మా మనవాళ్ళు అక్కడ ఉన్నారు. సి, ఎంత సీరియస్గా చూస్తున్నారు చూడండి వాళ్ళు. ఎంత అంటే మైమరిచి ఆడుకుంటున్నారు. ఇక్కడ బయట కూడా అక్కడ గుర్రాలు అవి ఉన్నప్పుడు ఉన్నారు కదా, అక్కడ మేము ఫోటోగా నిలబడితే మా మనవరాళ్ళు దాన్నే చూస్తూ ఉంది.
అంటే ఒక రకమైన వాళ్ళకు ఎప్పుడు చూడలే కదా ఇలాంటి physical activities. So I'm very happy people are enjoying. మన మాల్కి వచ్చి ఇంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే ఈరోజు ఇప్పుడు భోగి కానీ, సంక్రాంతి కానీ, రేపు కనుమ కానీ, నేను really I'm very grateful to all our staff.
Nellore లో మొట్టమొదటిసారిగా
ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి PRP చికిత్స.
Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు,
భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ.
ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation,
varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స. థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ ఆబ్లేషన్ చికిత్స.
మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
మా స్టాఫ్ పాపం సెలవు అనకుండా ఏమనకుండా ఈ ఫంక్షన్కు హెవీ ట్రాఫిక్, ఎంత ట్రాఫిక్ ఉంది. నిన్న ఒక 30,000 మంది ఏమో వచ్చినారు, ఈరోజు కూడా మోర్ దెన్ 30,000 వచ్చింటారు. సో వాళ్ళకందరికీ they are really serving a lot. Our employees నాకు తెలిసి they are gems. Because of them only we are in a position to organize such a big event and ఎక్సలెంట్గా ఎక్కడ ఎలాంటి తొందర కాకుండా really hats off to them. And I really appreciate all our customers, వచ్చే విజిటర్స్ అందరూ ఎంత డీసెంట్గా, because మీరు చూస్తే అంత ఫ్యామిలీసే, you see more of you say very decent place. ఒక బయట చూస్తే ఒక జాతర మాదిరి ఉంది బాగా. మీకు ఇప్పుడు మన how many people are going for జాతర, ఎంతసేపు ఉన్న పిల్లలు ఫోన్స్ పట్టుకుని ఫోన్లో ఆడుకుంటూ ఉన్నారు. సో ఇలాంటి ప్లేస్ తీసుకొస్తే వాళ్ళకి they will know lot of things. ఎందుకంటే జీవితం మనకు ఎన్నో నేర్పిస్తుంది కదా అలా. So I'm also enjoying a lot. So I thank one and all, మీరు ఆ మీడియా వాళ్ళు అందరికీ.